నమస్తే బ్రో.
నమస్తే అన్న.
మనకి Viswaksen గారి ఫంకీ సినిమా అయితే రిలీజ్ అవ్వడం జరిగింది అనమాట. చూసారా మరి?
చూశాను బ్రో. నిజంగా ఆ ఫంకీ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది బ్రో.
Okay
ఈ ఫంకీ గురించి ఒక ఫన్నీగా ఒకటి చెప్తాను. మెరవాలంటే కావాలి చమ్కీ, నవ్వాలంటే చూడాలి ఫంకీ. సో అంత బాగుంది బ్రో సినిమా. సినిమా అయితే చాలా బాగుంది.
okay
పర్సనల్గా చెప్పుకుంటే Viswaksen అన్న, మనం ఎప్పుడంటే Viswaksen అన్న ఎట్లా అంటే మనం Viswaksen గారిని మాస్ కా దాస్ అంటే ఒక మాస్ యాంగిల్లో చూస్తూ ఉంటాము.
yeah
కానీ ఇదైతే అలా అని కాదు, Viswaksen అన్న పూర్తిగా మారిపోయి ఒక చిన్న కామెడీగా ఎలా వస్తాడో అలా వచ్చాడు. కాకపోతే Viswaksen అన్న పడాల్సిన సినిమా కాదేమో అనిపించింది. ఎందుకంటే దీన్ని మొత్తం అనుదీప్ అన్న డామినేట్ చేశాడు.
okay
అంటే Viswaksenలో పూనాడు అనుదీప్ అన్న. సో డైరెక్టర్గా ఉండి డైరెక్టర్గా ఉండి అనుదీప్ అన్న Viswaksen పూనేశాడు బ్రో చాలా.
okay సిని ఓకే
అది
సినిమాలో ప్లస్ ఏంటి బ్రో? సినిమా మీకు అంటే ఏం నచ్చింది సినిమాలో? ఈ సినిమా వెళ్ళి చూడాలి అంటే?
బ్రో సినిమా మొత్తం సినిమా మొత్తం కామెడీ బ్రో.
ఓకే
సినిమా మొత్తం ఫన్నే బ్రో. ఎక్కడే ఎలా అంటే కొన్ని చోట్ల ఏమైనా ల్యాగ్ అనిపించవచ్చు, ఎందుకంటే నీకు స్టోరీ లేదు సినిమాలో.
ఓకే ఓకే
నేను నిజంగా చెప్తున్నాను, సినిమాలో స్టోరీ లేదు బ్రో. అనుదీప్ సినిమా అంటే నువ్వు స్టోరీ ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాను అంటే నువ్వు స్టోరీ బుక్ తీసుకొని చదువుకో అంతేలే. కానీ నాకు అనుదీప్ సినిమాలో స్టోరీ కావాలంటే మాత్రం దయచేసి ఫంకీకి మాత్రం వెళ్ళకు. ఫంకీకే కాదు, నువ్వు అనుదీప్ జాతిరత్నాలు కూడా చూడకు. నీకు స్టోరీ కావాలంటే జాతిరత్నాలు కూడా స్టోరీ లేదు, ఫ్రెండ్స్ మూవీలో కూడా స్టోరీ లేదు. నీకు స్టోరీ కావాలంటే మాత్రం స్టోరీ ఉన్న సినిమాలు చూసుకోవయ్యా. నీకు ఓన్లీ ఫన్నే కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలంటే అనుదీప్ అనుదీప్ అన్న సినిమాలు చూడు. నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే ఇది నెగిటివ్ అని చాలా మంది అనుకుంటారు, నేను పాజిటివ్ కూడా చెప్తున్నాను. అనుదీప్ అన్న సినిమాలో చాలా మంది ప్రొడ్యూసర్లు కూడా చెప్పారు, చాలా మంది డైరెక్టర్లు కూడా చెప్పారు, నీకు లాజిక్లు ఉండవు, ఇంకోటి ఏంటంటే స్టోరీ ఉండదు. అనుదీప్ అన్న cinema only fun fun fun, full fun Pataka అంతే.
బ్రో బ్రో ఆయన చూస్తేనే జనాలకి ఫన్ అనుకుంటారు. చాలా అంటే చాలా ఏమంటే ఇన్నోసెంట్గా ఉంటుంది, కానీ ఆయన చేసేటివన్నీ ఎక్స్ట్రా లాగా ఆ కైండ్ ఆఫ్ లో తీస్తూ ఉంటాడు అనమాట. అంటే ఇలాంటి కైండ్ ఆఫ్ జోనర్లో ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి వేరే సినిమాలు తీసుకోకుండా ఆయన?
సో అతని థాట్స్ అలా ఉంటాయి బ్రో.
ఓకే
ఇప్పుడు వేరే డైరెక్టర్, ఇప్పుడు ఎవరు మన బోయపాటి సీను గారు అనుకుందాం, ఆయన ఏంది నరుకుడు చంపుడు మంచి స్టోరీతో వస్తాడు.
ఓకే
అంటే నరుకుతో ఫైట్లు ఎక్కువ ఉంటాయి. సో ఆయన జోనర్ ఫైట్లు, ఈయన జోనర్ కామెడీ. సో ఇతనికి కామెడీ అంటే ఇష్టము, కామెడీని లైక్ చేస్తాడు, ఇక కామెడీ చేయగలడు కాబట్టి ఆయన అట్లా అని చెప్పేసి.
ఓకే
సో నేనైతే గట్టిగా అయితే మా అనుదీప్ అన్న కోసం ఒక మాట చెప్తాను బ్రో. మా ఫ్రెండ్ గాడి పేరు సందీప్, మా ఫ్రెండ్ గాడి పేరు సందీప్, అద్దరు కొట్టాడయ్యా మా అనుదీప్. అది
ఓకే అనుదీప్ గారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీరు అంటే ఇలాంటి సినిమాలు తీయడం అంటే ఆడియన్స్కి ఎక్కుతాయంటారు ఇలాంటి సినిమాలు?
అదే చెప్తున్నా కదా బ్రో, నీకు స్టోరీ కావాలంటే ఎక్కదు బ్రో.
ఓకే
దాంట్లో ఒక చిన్న ఎమోషన్ ఉంటుంది, నువ్వు నవ్వుతున్నా ఆటోమేటిక్గా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. మరి అది ఎందుకు వస్తాయో ఏమో ఎవరికి అర్థం కావు, కానీ వచ్చేస్తాయి. ఒక అమ్మ సెంటిమెంట్ అయితే ఒక చిన్న ఉంటుంది అది.
ఓకే మనకు ఫైనల్లీ మరి Viswaksen గారికి కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు సినిమా, కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు సినిమా Viswaksen గారికి.
ఆ నిజంగా బ్రో చాలా కంబ్యాక్ బ్రో. అంటే Viswaksen అన్నకి ఇంతకుముందు లైలా మూవీ ఇదే ఫిబ్రవరి ఫోర్టీన్త్కి వచ్చింది, థర్టీన్త్కి వచ్చింది.
ఓకే
ఈ ఫిబ్రవరి మంత్ అప్పుడు అంత కలిసి రాలేదు, కానీ ఈసారి అయితే ఫిబ్రవరి మంత్ కలిసి వచ్చేసింది.
ఓకే అంటే
ఆ సినిమా అయితే కొంచెం అంటే నీకు ఎలా అంటే బ్రో, నాకు విచ్చలవిడిగా ఉండాలి అన్నట్టు లేకుండా విశ్వక్సేన్ని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాలంటే మాత్రం వెళ్ళకు, నువ్వు దాంట్లో అనుదీప్నే చూడాలంటే వెళ్ళు. అది
ఓకే బ్రో, అయితే విశ్వక్సేన్ గారిని ఇప్పుడు ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాస్ మాస్ కోరుకుంటారు అనమాట. విశ్వక్సేన్ గారు మాస్ కథంకి చూసుకున్నట్టే ఊరా మాస్ ఉంటుంది అనమాట. దాని తర్వాత ఈ కైండ్ ఆఫ్ షిఫ్ట్ అయ్యాడు, అంటే లవ్ జోనరు, కామెడీ జోనరు ఇలా షిఫ్ట్ అయ్యాడు అనమాట. అంటే ఈ సినిమాలో ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారని చెప్పచ్చు. మీరు అదే cinema okay, I will accept that. కాకపోతే ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకుంటారు, ఖచ్చితంగా చేస్తారు బ్రో, ఖచ్చితంగా చేస్తారు. మన వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఎంటర్టైన్మెంట్ బ్రో. దీంట్లో కొందరు ఉంటారు నెగిటివ్ చెప్పేటోళ్ళు. సో ఆ నెగిటివ్ చెప్పేటోళ్ళు గురించి నేనేం చెప్పను, ఎందుకంటే ఎవడి థాట్స్ వాడికి, ఎవడి ఆలోచన వాడికి, ఎవడి మైండ్ సెట్ వాడిది.
ఓకే,
సో దీంట్లో నెగిటివ్ చెప్పేదానికి నేను చెప్పనులే కానీ
ఫైనల్లీ ఇప్పుడు విశ్వక్సేన్ గారికి బిగ్గెస్ట్ కంబ్యాక్ అని చెప్తారు అంతేనా? అంటే మీకు Mass జోనర్లో సెట్ అవుతారా ఈయన, లేదంటే క్లాస్ జోనర్ సెట్ అవుతాడా విశ్వక్సేన్ గారు?
మంచి comeback bro. మాస్ జోనర్ విశ్వక్సేన్కి పెట్టింది పేరు బ్రో.
అవును.
సో ఒకసారి క్లాస్లో ట్రై చేద్దాం అనుకున్నాడు, ఇది కొంచెం వర్కౌట్ అయింది. అంటే దీంట్లో విశ్వక్సేన్ కాదు వర్కౌట్ అయింది, దీంట్లో అనుదీప్ వర్కౌట్ అయ్యాడు.
Okay
మీరు గమనిస్తే విశ్వక్సేన్లో అనుదీప్ ఉన్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే విశ్వక్సేన్ వాయిస్ విన్నా కానీ మధ్యలో అనుదీప్ వాయిస్ లెక్కనే వినపడుతుంది నీకు.
okay
so అలా అని చెప్పేసి సినిమా మొత్తము జస్ట్ పేరే విశ్వక్సేన్, హీరో అనుదీపే. అంటే ఆ స్టోరీకి హీరో అనుదీప్ లెక్క అది. సో చాలా బాగుంది సినిమా కూడా, చాలా చూడముచ్చట మంచిగా, అంటే మనకు కామెడీగా, అంటే ఎలా ఉంటాయంటే బ్రో, నలుగురు ఫ్రెండ్స్లో ఉన్నప్పుడు ఎంత మంచి కామెడీ ఉంటుందో, అంటే నలుగురు ఒకటి మీద ఒకటి సెటిల్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అది కూడా అలాంటి ఉంటుంది బ్రో అది.
okay okay brother, thank you.
ఇంకోటి ఏంటంటే మన జయకృష్ణ, జయకృష్ణ నిజంగా స్టోరీ స్టార్ట్ అయినప్పుడే డాక్టర్ అని చెప్తాడు. మీ అమ్మకు ఆపరేషన్ చేయాలంటే నాకు రాదు డాక్టర్ అని చెప్పి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాడు అయ్యా. సో అక్కడి నుంచి ఆ తర్వాత పైసలన్నా అని చెప్పేసి అదన్నా ఇదన్నా అని చెప్పేసి, సో మధ్య మధ్యలో మధ్య మధ్యలో నవ్వించడం కోసం వస్తూనే ఉంటాడు, నవ్వించడానికి కొంచెం వస్తూనే ఉంటాడు. ఆ తర్వాత ఎండింగ్లో కూడా మనోడు జయకృష్ణనే ఉంటాడు. అది జయకృష్ణ ఎండింగ్లో కూడా జయకృష్ణనే ఉంటాడు. ఇదైతే చాలా మంచిగా ఉంది. జయకృష్ణ క్యారెక్టర్ గురించి మాత్రం ఒకటే మాట బ్రో, నిజంగా క్వశ్చన్ని తెలుగులో అంటాము ప్రశ్న, క్వశ్చన్ని తెలుగులో అంటాము ప్రశ్న, ఇచ్చి పాడు బుర్ర పాడు చేశాడు మా జయకృష్ణ అది. సో అంత మంచిగా చేశాడు బ్రో నిజంగా. ఓకే, ఏం చెప్పలేను. సినిమాకి అయితే ఖచ్చితంగా ఫైవ్కి ఈజీగా త్రీ అయితే రివ్యూ.